జయరా జయరా జయ శ్రీరా జ్ శ్రీరామంటులానా ఏమవుతుందంటే పదకొండు సార్లు విశ్వసార్థనామము దళితనామ చేసినంత ఫలితం కలుగుతుంది ప్రతి పలకరించినప్పుడు గుడ్ మార్నింగ్ అనే బదులు గుడ్ మార్నింగ్ అంటే మంచి బంచిగా ఉండాలని అదివాడు అటుపక్క వాళ్ళు మన వాళ్ళు ఉండాలనే కార్యక్రమం ప్రకారము జై శ్రీరామ్ అంటే అమ్మవారు ఉన్నారు స్వామివారు ఉన్నారు జై శ్రీరామ్ అంటే రామనామం జప జరుగుతుంది మీకు శుభం కలుగుతుంది అలాగే ఇవాళ రేపు ఉన్న దేవతల్లో మనకు కటాక్షించి త్వరంగా అంటే తురంత అంటారు కదా త్వరగా ఇచ్చేది వెంకటేశ్వర స్వామి తిరుమల సూర్య భగవాన్ మనం ప్రతిరోజు చూస్తాం అది ఒకటి అలాగే హనుమంతులు వారు నమ్మాలండి నమ్మేసి ఆయనకి పాదాల దగ్గర ఉన్నారు అంటే తగ్గంగా మీకు హెల్ప్ చేస్తారు అంటే మంచి కోరిక మనం బాగుండాలి మనలో వాళ్ళు కూడా బాగుండాలి అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలనే కోరిక ప్రకారం ఉంటేనే సలక్షణంగా మీకు అనుకున్న కోరిక ప్రకారం జరుగుతుంది మీ సంకల్పం నిర్ణయించుకుని ఇది హనుమాన్ చాలీసా కనీసం పదకొండు సార్లు చేయగలిగితే చాలు ఇది మీ అందరూ బాగుండాలని స్వామి వారి భగవంతుడి ఆశీస్సులు ఉండాలని నేను ఒక గంట గంటన్నర ఉంటానండి తర్వాత ఆర్బంట టెంపుల్కి వెళ్ళిపోతాను మన రాఘవేంద్రరావు గారు కనీసం ఎనిమిది తొమ్మిదేళ్ల నుంచి మాకు పరిచయం ఆప్యాయత అలాగే మా స్వామి వారు వారు నా గురువు గారు ఎనిమిదేళ్ల క్రితం నాకు ఒక బ్రాహ్మణ రూపంలో కనబడటం వలన ప్రతి మంగళవారం శనివారం హనుమాన్ చాలీసా నూట ఎనిమిది సార్లు నేను ఇంట్లో చేసుకుని నైవేద్యం పెట్టి తీసుకొచ్చాను అలాగే పది మంది ఇళ్లల్లో పెట్టుకున్న వాళ్ళు జాపాలి వెళ్ళడం జరిగింది రాఘవేంద్రరావు గారు కూడా వచ్చారు నూట ఎనిమిది సార్లు ప్రదక్షాలు చేసి నూట ఎనిమిది సార్లు చాలీసా చేసి అక్కడ ఒక జెండా పాతి సంకల్పం ఏంటంటే ప్రతి ఇంట్లో ఎవరికి వాళ్ళు జెండా చాలీసా చేసిన తర్వాత జెండా ఎగిరేయాలనే సంకల్పం కురుక్షేత్రానికి ముందు మీకు అది తెలిసే ఉండి హనుమంతుల వారి తోక కాకపోతే ఆయన హనుమంతుల వారుగా ఉండరు ఒక తోక మామూలుగా మన పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కానీ కాళ్ళు అనేది దాటకూడదు అలాంటిది తోక కూడా ఉంది అనే భావంలో తోక తీసేయమంటే ఆయన లేకపోయి నన్ను లేపి తీసుకెళ్లమన్నారు ఆయన లేపలేకపోయారు అలాంటి వారు ఎవరు భీముడు కట్టలు కొట్టడానికి వెళ్ళి అది అడ్డంగా ఉందని తీయమన్నాడు తీయలేకపోయాడు తర్వాత ఆయన తలుచుకుంది ఏంటంటే ఆయన ఉన్నది వాళ్ళ పెద్దనాన్నగారే నాన్నగారే కాకపోతే ధర్మాన్ని పక్షాన ఉండాలి అనేసరికి ఆయన ఏమన్నారంటే నాకు ఓపిక లేదు కాకపోతే కుష్టార్జుడు ఉన్న రథం పైన రెపరెపలాడుతూ ఉంటానని ఆ సంకల్పము అక్కడ జెండా మన ఇంట్లో జెండా ఉంటే అక్కడ కాపాడుతుందనే నా సంకల్పము అది ఖచ్చితంగా చేయండి నెక్స్ట్ ఇయర్ నేను వచ్చినప్పుడు మీరు చెప్తారు మీరు మీరు సలక్షణంగా ఎట్లా జరిగిందనేది అంటే హనుమంతులు వారు అంత పవర్ఫుల్ ఉంటారండి ఇంకో రెండు సార్లు అనండి చాలీస్ జై శ్రీరామ్ శ్రీరామ్ జై శ్రీరామ్ భగవంతుడు ఇచ్చిన బలండి ఇంకోసారి అనమానా వాళ్ళు రెండు సార్లు అన్న జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ అనండి జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ శ్రీరామ్ జై జై శ్రీరామ్ ధన్యవాదాలండి ్రామం సచ్చాత ప్రోహోద అరండి అరండి స్వామి サンデスコ。 जय श्री राम यथा सागर पर्यंत वो ब्राह्मण सुबहुतो आते सतरा सतरा आता प्रवर मिला आत्रे सुबोधम करते जो ब्राह्मण इससे सर्वनाम बोहो अभिवादी। जय श्री राम